నందికొట్కూరులో మరొక కొత్త Swimming pool కట్టారు ఫ్రెండ్స్. మన గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి స్ట్రైట్ కి వెళ్తే ఇక్కడ పక్కన టర్నింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ ఒక అన్న మన ముందర పోతున్నాడు బండిని, ఆయన ఫాలో అవుదాం ఫ్రెండ్స్. పదండి, చూపిస్తాను మీకు మన కొత్తగా కట్టిన Swimming pool. Okay, ఈ Swimming pool కట్టిన ప్లేస్ వచ్చేసి మారుతీ నగర్ ఫ్రెండ్స్. ఎస్, అదిగో వచ్చేసాం దగ్గరికి. లోనికి పదండి, చూపిస్తాను మీకు. ఇదిగో ఇదే మన కొత్తగా కట్టిన Swimming pool friends. ఇక్కడ చాలా మంది పిల్లలు వచ్చి ఇక్కడికి ఆడుకుంటుంటారు, స్విమ్మింగ్ చేస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో పిల్లలు ఉంటారు. ఇప్పుడు దసరా హాలిడేస్ కాబట్టి అందరూ ఖాళీగా ఉంటారు. ఇంట్లో టీవీ చూసుకుంటూ లేకపోతే మొబైల్ చూసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. మీ పిల్లలకు ఈత రాకపోతే ఇలాంటి Swimming pool లో, లేకపోతే మీ పల్లెటూళ్ళలో, చెరువుల్లో, కేసి కిన్నాల్లో ఎక్కడైనా సరే నీరు స్టోరేజ్ ఉన్న చోట పోయి మీ పిల్లలకు ఈత నేర్పించండి. ఈత కొట్టడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈత కొట్టడం వల్ల బాడీలో ప్రతి అవయవం కదిలి బాడీ ఫిట్గా ఉంటుంది. మనిషి కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. ఓకే, ఎట్లా ఇప్పుడు దసరా హాలిడేస్ వచ్చాయి కాబట్టి మీ పిల్లలతో టైం స్పెండ్ చేయండి. ఓకే, పిల్లలను చాలా ఆనందపరచండి. టీవీ నుంచి, మొబైల్ నుంచి దూరం పెట్టి ఇట్లా ఫిజికల్గా గేమ్స్ ఆడుకోమని చెప్పండి. ఈ Swimming pool కొత్తగా పెట్టారు. ఓకే, ఇక్కడ మన నందికొట్కూరు ప్రజలు, ఇక్కడ పక్కన ఉన్న మారుతీ నగర్, ఇక్కడ అంతా చాలా మంది ఇక్కడికి వచ్చి పిల్లలు ఈత నేర్చుకుంటున్నారు. ఓకే, మీ పిల్లలకు కూడా ఈత రాకపోతే ఇక్కడికి వచ్చి పేరెంట్స్ వచ్చి ఇక్కడ ఈత నేర్పించుకోండి పిల్లలు. ఓకే, చూడండి, ఇక్కడ పిల్లలు ఎంత చక్కగా స్విమ్మింగ్ చేస్తున్నారు. చాలా మంది పిల్లలు వచ్చి ఇక్కడికి చాలా ధైర్యంగా ఈత కొడుతున్నారు ఫ్రెండ్స్. ఓకే, మీరు కూడా రాకపోయింటే మీ డాడీ వాళ్ళతో కలిసి రండి. ఈత రాకపోతే ఈత నేర్పించుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఈ దసరా హాలిడేస్ ఖాళీగా వృధా చేయకండి. ఇట్లాంటి ఎంజాయ్మెంట్ మూమెంట్స్ పాల్గొనండి. ఇంకా ఇంటికాడ కానీ ఇలాంటి ఫిజికల్ గేమ్స్ అంటే క్రికెట్, కబడ్డీ ఇటువంటివి ఎక్కువ ఆడారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.